మనుషులు తప్పులను చేస్తూ ఉంటారు, కానీ కొన్నిసార్లు ఆ తప్పుల వల్లే కొన్ని అద్భుతమైన ఆవిష్కరణలు అవుతాయి. అవి మానవ చరిత్రకు ఒక వరం అవుతాయి. ఇప్పటి వరకు ఎన్నో పెద్ద ఆవిష్కరణలు కూడా తప్పులు పొరపాట్ల వల్లే జరిగాయి. అలాంటి వాటిలో ఎక్స్-రే ఒకటి. ఈ రోజుల్లో ప్రపంచమంతా ఎక్స్రేను ఉపయోగిస్తున్నారు. ఎక్కడైనా పెద్దగా గాయం తగిలినప్పుడు డాక్టర్లు కూడా ముందుగా ఎక్స్-రే చేయించమంటారు. మెడికల్ సైన్స్ కాకుండా ఏరోస్పేస్ మరియు సెక్యూరిటీ కోసం కూడా ఎక్స్రేను ఉపయోగిస్తున్నారు. ప్రపంచం మొత్తంలో ప్రతి సెకనుకు నూట ఇరవై ఐదు ఎక్స్రేలు జరుగుతుంటాయి. అంటే ఏడాదికి ప్రపంచంలో నాలుగు బిలియన్ కంటే ఎక్కువ ఎక్స్రేలు వస్తుంటాయి. దీని ద్వారా ఎక్స్-రే అనేది ఎంత ముఖ్యమో తెలుసుకోవచ్చు. కానీ ఈ ఎక్స్రేని ఎవరు కనుగొన్నారు? ఎలాంటి తప్పుదోవల వల్ల ఎక్స్-రే ఆవిష్కరించబడింది? అసలు ఎక్స్-రే చరిత్ర ఏమిటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీ సపోర్ట్గా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిదవ శతాబ్దంలో ఫిజిక్స్, కెమిస్ట్రీ రంగాల్లో అనేక విప్లవాత్మక ఆవిష్కరణలు జరిగాయి. ఇవి సైన్స్కి కొత్త దిశనిచ్చాయి. పంతొమ్మిదవ శతాబ్దం చివరి దశకంలో ఎక్స్-రే అనేది ఒక తప్పుదోవ వల్ల కనుగొనబడింది. ఇది ఒక ఇంజనీరింగ్ ఆవిష్కరణ. ఈ ఆవిష్కరణను వెంటనే వాడటం మొదలైంది. ఎక్స్-రే ఆవిష్కరణ యొక్క క్రెడిట్ అంతా విల్హెల్మ్ కాన్రాడ్ రోంట్జన్ కు చెందుతుంది. ఆయన ఎలా ఎక్స్రేను ఆవిష్కరించారో చెప్పే ముందు ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రోంట్జన్ మార్చి ఇరవై ఏడు పద్దెనిమిది వందల నలభై ఐదున జర్మనీలో జన్మించాడు. ఆయన తండ్రి ఒక రైతు, తల్లి ఇంటి పనులు చూసుకునేది. రోంట్జన్కు మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు వారి కుటుంబం నెదర్లాండ్ నుంచి హాలండ్ పట్టణానికి వెళ్ళిపోయారు. ఆ పట్టణంలోనే ఆయన స్కూల్ చదువులు పూర్తి చేశారు. స్కూల్ రోజుల్లో రోంట్జన్ ఒక యావరేజ్ స్టూడెంట్, అంత తెలివైన వాడేమీ కాదు. అందుకే ఒకసారి స్కూల్ నుంచి కూడా తీసివేయబడ్డాడు. కానీ ఈయన తప్పు ఏం లేదు. తర్వాత హై ఎడ్యుకేషన్ కోసం రోంట్జన్ స్విట్జర్లాండ్ వెళ్లారు. అక్కడ బృందంతో ప్రొఫెసర్గా కెరీర్ మొదలుపెట్టారు. వుర్జ్బర్గ్ యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. రోంట్జన్కు ఎన్నో రకాల ఎక్స్పెరిమెంట్లు చేయడం చాలా ఇష్టం. టైం వచ్చినప్పుడు ఎప్పుడు ల్యాబ్లో ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో క్యాథోడ్ ట్యూబ్ యొక్క రేస్ను తయారు చేయడానికి ఒక రీసెర్చ్ను చేస్తున్నారు. ఆ రీసెర్చ్ సమయంలో ఒకరోజు గది మొత్తాన్ని చీకటి చేసేశారు. అకస్మాత్తుగా ఒక స్క్రీన్ మీద ఒక లైట్ మెరవడం చూశారు. ఆ లైట్ మెరుపును చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఆ లైట్ ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. నిజానికి రోంట్జన్ చేసే ఎక్స్పెరిమెంట్లో ఆయన క్రూక్స్ ట్యూబ్ను ఉపయోగించారు. ఇది వాక్యూమ్ సీల్ చేసిన గాజు ట్యూబ్. ఈ ట్యూబ్స్లో ఎలక్ట్రిసిటీని పంపినప్పుడు వాటి రంగు మారుతుంది. దీన్ని ఒక రకంగా గాజు బల్బ్ అని కూడా చెప్పవచ్చు. అందులో పాజిటివ్ మరియు నెగిటివ్ ఎలక్ట్రోడ్స్ ఉంటాయి. రోంట్జన్ బల్బ్ ఆన్ చేసినప్పుడు ట్యూబ్ నుండి ఫ్లోరోసెంట్ కిరణాలు బయటకు వస్తున్నాయి. ఆ లైట్ను కవర్ చేయడానికి రోంట్జన్ ఒక కార్డ్బోర్డ్ను పెట్టాడు.
కానీ స్క్రీన్ మీద మెరుస్తున్న లైట్ క్రూక్స్ ట్యూబ్ల నుంచి వస్తున్నట్లు ఆయన గమనించారు. పైకి పెట్టిన కార్డ్బోర్డ్ దాటి ఆ లైట్ బయటకు వస్తుంది. ఆ లైట్ ఏ రకమైనదో అనేది రోంట్జన్కు అర్థం కాలేదు. అయితే అతను ఆ లైట్ రేస్లకు ఎక్స్రే అని పేరు పెట్టాడు. సాధారణంగా మనకు దేని పేరైనా తెలియకపోతే ఎక్స్వైజెడ్ అనే పదాలను వాడుతుంటాం. అలాగే రోంట్జన్ కూడా తన లైట్ రేస్లను ఎక్స్రే అని పిలిచాడు. అయితే నవంబర్ ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదున ఇది ఎర్రోగా ఎక్స్రేగా ఆవిష్కరించబడింది. ఆ తర్వాత రోంట్జన్ కార్డ్బోర్డు పెట్టకుండా తన చేతిని ఆ లైట్ రేస్ ముందు ఉంచాడు. ఆ లైట్ అతని చర్మాన్ని దాటి పోతుంది, కానీ అతని ఎముకలను దాటలేదు. దీనివల్ల స్క్రీన్పై అతని ఎముకల ఇమేజ్ కనిపించింది. అప్పుడు రోంట్జన్కు అర్థమైంది, తను తప్పు చేసినా కూడా ఒక ముఖ్యమైన ఆవిష్కరణ చేశాడు. అయితే రోంట్జన్ ఈ విషయం బయట ఎవ్వరికీ చెప్పకుండా దీని గురించి ఇంకా బాగా తెలుసుకోవాలని అనుకున్నాడు. చాలా రోజుల పాటు ల్యాబ్లో రీసెర్చ్ కొనసాగించాడు. ఎన్నో లోహాలు, మెటీరియల్స్ అలాగే రబ్బర్ను ఉపయోగించి ఎక్స్రేను దాటి చూడాలని ప్రయత్నించాడు మరియు చివరకు విజయం సాధించాడు. డిసెంబర్ ఇరవై రెండు పద్దెనిమిది వందల తొంభై ఐదున మొదటి ఎక్స్రే సక్సెస్ అయింది. రోంట్జన్ తన రీసెర్చ్లో ఇలా చెప్పాడు, ఎక్స్రేలు స్ట్రైట్ లైన్లో ప్రయాణిస్తాయి, వాటిపై మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ లైట్ రేస్లను మనిషి కళ్లతో చూడలేరు. ఇవి విజిబుల్ లైట్ కంటే చాలా వేరుగా ఉంటాయి. విజిబుల్ లైట్ యొక్క వేవ్ లెంత్ ఎక్కువ, ఎనర్జీ తక్కువ. కానీ ఎక్స్రేస్కి వేవ్ లెంత్ తక్కువ మరియు ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఎక్స్రేస్ను శాస్త్రవేత్తలకు పంపించగా చాలా తక్కువ సమయంలోనే ఈ ఎక్స్పెరిమెంట్ చాలా పాపులర్ అయింది. న్యూస్ పేపర్లలో, మ్యాగజైన్లలో అలాగే ప్రకటనల్లో పెద్దగా ప్రాచుర్యం పొందింది. రోంట్జన్ ప్రయోగం గురించి వార్తల్లో ప్రచురించబడటంతో యూరప్ మరియు అమెరికాలో ఎక్స్రే యంత్రాల కౌంటర్లు చాలా చోట్ల ఏర్పడడం మొదలయ్యాయి. ఇది ప్రజలకు ఒక వినోదంగా మారిపోయింది. అందరూ తమ శరీరాన్ని లోపల నుంచి చూడాలని చాలా ఆసక్తిగా ఎదురు చూసేవారు. ఎక్స్రే కౌంటర్ల ముందు జనాలు క్యూ కట్టేవారు. అలాగే చాలా దుకాణాల్లో కూడా ఎక్స్రే యంత్రాలు పెట్టడం మొదలైంది. అమెరికాలో అయితే ఎక్స్రే పట్ల ఉత్సాహం మరింత పెరిగిపోయింది. పంతొమ్మిది వందల ఒకటిలో రోంట్జన్ తన అద్భుతమైన ఆవిష్కరణకు ఫిజిక్స్లో నోబెల్ బహుమతి కూడా పొందాడు. రోంట్జన్ కేవలం గొప్ప శాస్త్రవేత్త మాత్రమే కాదు, చాలా మనసున్న దయగల వ్యక్తి కూడా. రోంట్జన్ ఎక్స్రే యంత్రానికి పేమెంట్ తీసుకోవడం ఆపేశాడు. అలాగే సైన్స్ రంగాల్లో లేదా ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళు ఈ యంత్రాన్ని ఉచితంగా ఉపయోగించుకోవచ్చని చెప్పాడు. అలాగే తన నోబెల్ బహుమతికి సంబంధించిన ప్రైజ్ మనీ కూడా తన యూనివర్సిటీకి దానం చేశాడు. ఆ తర్వాత యుద్ధ సమయంలో కూడా ఈ ఎక్స్రే యంత్రం వినియోగంలోకి వచ్చింది. సైనికులకు గాయాలైన బుల్లెట్లు బయటకు తీసేందుకు ముందుగా వారి శరీరాన్ని ఎక్స్రే ద్వారా పరిశీలించేవారు. అలాగే ఎముకలు పగిలిన సమస్యలకు కూడా ఈ ఎక్స్రే అనేది ఒక వరంలాగా మారింది.
కానీ ఆ తర్వాత ఎక్స్-రే వాడకం తగ్గిపోవడం మొదలైంది. దీనికి అసలు కారణం ఏంటంటే ఎక్స్రేస్ వాడిన తర్వాత కొంతమందికి జుట్టు ఊడిపోతుందని కంప్లైంట్స్ వచ్చాయి. కొందరైతే చర్మం ఎర్రబడినట్లు కూడా చెప్పేవారు. మరికొందరు మతిమరుపు రావడం ఎక్స్పీరియన్స్ అయ్యారు. తల, శరీరంలో నొప్పులు, అలాగే సంక్రమణల సమస్యలు కూడా ఎక్స్-రే తర్వాత కనిపించాయి. పంతొమ్మిది వందల మూడులో క్లారెన్స్ డెలీ అనే వ్యక్తి స్కిన్ క్యాన్సర్ కారణంగా చనిపోయాడు. ఎక్స్-రే యొక్క భాగాలను తయారు చేస్తున్న క్రమంగా ఎక్స్-రే మీద మరింత పరిశోధన జరగ్గా దీని రేడియేషన్ వల్ల ప్రజల ఆరోగ్యంపై ప్రభావం అవుతుందని తెలిసింది. అందుకే ప్రజలు ఎక్స్రేను సరదాగా ఉపయోగించడం ఆపేశారు. ఫ్రెండ్స్, ఎక్స్-రే ఆవిష్కర్తగా విల్హెమ్ రోంట్జన్ను పరిగణిస్తారు. కానీ ఈ ఆవిష్కరణకు కేవలం ఆయనకే క్రెడిట్ను ఇవ్వలేము. ఆయనకు ముందు ఫిలిప్ లెనార్డ్ అనే వ్యక్తి ఎక్స్-రే సహాయంతో కొన్ని వస్తువుల లోపల భాగాన్ని చూశాడు. కానీ దీని మీద లోతైన పరిశోధన చేయడంలో ఫెయిల్ అయ్యాడు. రోంట్జన్ తన ఆవిష్కరణలో వేర్వేరు శాస్త్రవేత్తల ఆవిష్కరణలను ఉపయోగించుకున్నాడు. పద్దెనిమిది వందల యాభైలో మైకేల్ ఫారాడే విద్యుత్ యంత్రం తయారు చేశాడు. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో హెన్రిక్ డేనియల్ రోమ్కఫ్ ఇండక్షన్ కాయిల్ను ఆవిష్కరించారు. అలాగే పద్దెనిమిది వందల అరవై ఐదులో పి స్ప్రింగర్ మెర్క్యూరీ ఎయిర్ పంపును తయారు చేశారు. పద్దెనిమిదవ శతాబ్దంలోనే క్రూక్స్ అనే వ్యక్తి క్రూక్స్ ట్యూబ్ను ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణల సహాయంతో రోంట్జన్ ఎక్స్రేను ఆవిష్కరించగలిగారు. తర్వాత ఫిబ్రవరి పది పంతొమ్మిది వందల ఇరవై మూడున రోంట్జన్ డెబ్బై ఏడేళ్ల వయసులో చనిపోయారు. కానీ ఆయన ఎక్స్-రే లాంటి అద్భుతమైన ఆవిష్కరణను ప్రపంచానికి ఇచ్చారు. అది ఆయన మరణం తర్వాత కూడా వందల సంవత్సరాలుగా ఉపయోగపడుతుంది. అలాగే రాబోయే కాలానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే ఎక్స్పెరిమెంట్ల వాడకం ఈ రోజుల్లో చాలా ఎక్కువ. కేవలం మెడికల్ సైన్స్లోనే కాకుండా సెక్యూరిటీ విషయాల్లో కూడా ఎక్స్రేస్లను వాడుతున్నారు. అదేవిధంగా స్పేస్ సైన్స్, నక్షత్రాల రీసెర్చ్లలో కూడా ఎక్స్రేను ఉపయోగిస్తున్నారు. ఎక్స్-రే సహాయంతోనే మనం ఎన్నో తారల టెంపరేచర్ను కూడా కొలవగలిగాం. అయితే ప్రతి ఏడాది దాదాపు పన్నెండు వందల ఎక్స్-రే మిషన్లు మన భారతదేశంలో అమ్మబడుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఎక్స్-రే తీయడంలో ఎక్స్పీరియన్స్ అయి ఉంటే దయచేసి కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అయి ఉంటుందని అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుసుకుందాం.